జై శ్రీరామ్. శ్రీమత్ సుందరాకాండ పారాయణం. ఈ సుందరాకాండ పారాయణంలో మొదటి సర్గాన్ని మనం ముందు వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు రెండవ సర్గం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. సుందరాకాండ రెండవ సర్గములో హనుమంతుడు లంకను చూడటం, అక్కడి విశేషములు, హనుమ లంకలో తిరుగుటకు తగిన చిన్న రూపమును ఎలా ధరించాడో అనేది ఈ రెండవ సర్గములో మనం తెలుసుకుందాం. మహాబలుడైన మారుతి గంభీరమైన మహాసముద్రమును దాటి స్థిమితపడి త్రికూట శిఖరమునందున్న లంకా నగరమును చూసెను. అక్కడి చెట్లు రాల్చిన పూలతో అతడు పుష్పమయుడుగా కనిపించెను. 100 యోజనముల సముద్రమును దాటి కూడా అతడు ఏమియూ శ్రమపడలేదు, కనీసము నిట్టూర్పు కూడా విడవలేదు. ఇంకను వందల కొలది యోజనములున్నను నేను దాటగలను, ఈ 100 యోజనముల సముద్రమెంత అని అతడు అనుకొనెను. అట్లు హనుమ మహాసాగరమును దాటి లంకకేగెను. పచ్చికతో పచ్చనివి, పరిమళించునవి, చిన్న రాళ్ళు గలవి, మధ్య మధ్య కొండలు గలవి అయిన మైదానములో అతడు నడచెను. వృక్షములున్న శైలములను, పూలతోనున్న తోటలను దాటి అతడు ముందుకు నడిచెను. అతడు ఇంతకు ముందే లంబగిరిపై నుండి లంకలోని సరళములు, కొండగోగులు, ఖర్జూరములు మున్నగు వృక్షములను, సువాసనగల కొండమల్లెలు, మొగలి పొదలు, ఏడాకుల అరటి చెట్లు మున్నగు వానిని మొగ్గలతోనూ పూలతోనూ నిండియుండి నానాజాతుల పక్షులు గల వృక్షములను, తామరలతోనూ కలువలతోనూ హంసలు మున్నగు జలపక్షులతోనూ నిండిన దిగుడు బావులను, వివిధములైన చెరువులను, క్రీడాంగణములను, ఎల్ల ఋతువులందును పూయుచున్న వివిధ వృక్షములను, అందమైన ఉద్యానవనములను హనుమ చూసెను. సర్వోత్తమ లక్షణము గల హనుమంతుడు పద్మకైరవములచే శోభించు అగడ్తలు గల రావణపాలితమైన లంకను చూసెను. సీతాపహరణము చేసినందుకుగాను మరింత సురక్షితము చేయబడినదియు, ధనుసులతో తిరుగు భయంకర రాక్షసులు గలదియు, చుట్టూను బంగారు ప్రాకారములు గలదియు, శరత్కాల మేఘముల వంటి ఉన్నతమైన మేడలు కలదియు, విశాలమైన వీధులు కలదియు, లెక్కలేనన్ని కోట బురుజులను జెండాలు గలదియును, లతలు చెక్కబడిన బంగారు ద్వారములు గలదియునై స్వర్గలోకపు రాజధాని అయిన అమరావతిని బోలుచున్న లంకను పావని దర్శించెను.
చిత్రకూట పర్వత శిఖరమున తెల్లని భవనముతో గూడియున్న రావణుని కోటను చూసెను. విశ్వకర్మ చేత నిర్మించబడినదియు రాక్షసరాజైన రావణునిచే పాలింపబడుచున్నదియు ఆకాశమున తేలుచున్నట్లున్న ఆ కోటను చూసెను. గవనులు ప్రాకారములు అను కటి ప్రదేశము గలదియు జలాశయ మూలనెడి వస్త్రాలు గలదియు ఫిరంగులు శూలములు అను తల వెంట్రుకలు గలదియు బరుజులనెడి అలంకారములు గలది అయిన విశ్వకర్మ నిర్మించినను సాక్షాత్తు సృష్టికర్త మనస్సంకల్పముచే నిర్మించినట్లు అద్భుతముగానున్న ఆ లంకలోని ఉత్తర ద్వారమును సమీపించి హనుమంతుడు ఇట్లా ఆలోచించెను. లంక కైలాస శిఖరము వలె ఆకాశమునంటుచున్నది. భవనములు ఉన్నతముగా నుండి నగరమే నింగిలో నెరుగుచున్నట్లున్నది. నాగులతో నిండిన భోగవతీ నగరము వలె ఇది కూడా రాక్షసులతో నిండియున్నది. వానరులందరూ కలిసి వచ్చినను ఈ లంకనేమి చేయగలరు? ఈ లంకను యుద్ధములో గెలుచుట దేవతలకు గాని మరెవ్వరికి గాని శక్యము గాని పని. రాముడెంత బలవంతుడైనను దుర్గా ప్రాకారములతో చొరరానిదియు గిరిదుర్గములతో విషయమైనదియు రావణపాలితమైనదియు అగు ఈ లంకను కష్టపడి చేరుకొన్నను ఏమి సాధించగలడు? శత్రువులను సాధించుటకు సామ దాన భేద దండములను ఉపాయములు నాలుగున్నవి. రాక్షసులతో సామము కుదరదు. దానమిచ్చుటకు వారు లేనివారు కారు. భేదమునకు గాని యుద్ధమునకు గాని ఇచ్చట తావులేదు. వారి ఐకమత్యమును బలమును అట్టివి. లంకను రావలెనన్నచో బలవంతులమైన నాకును అంగదునకును వాయువునకును సుగ్రీవునకును నలుగురకు మాత్రమే శక్యమగును. మిగిలిన వారి మాట ఏమి? సీత బ్రతికియున్నదో లేదో ముందు తెలుసుకొనవలెను. చూచిన తరువాత గాని ఇప్పుడీ ఆలోచనలేలా అనుకుని మరలా తన్ను తాను చూసుకుని రామకార్యమందు శ్రద్ధగలవాడుగావున ఇట్లనుకొనెను. నేనీ రూపముతో బలవంతులైన క్రూరులైన రాక్షసులు కాచుచున్న లంకలో ప్రవేశింపజాలను. సీతకై వెతకవలెనన్నచో దుర్గరక్షకులను బలవంతులనైన నేను రాక్షసులను మోసగించవలెను, వారి కన్ను గప్పవలెను. ఎవరికిని కనబడని చిన్న దేహముతో రాత్రివేళ లంకలో ప్రవేశించి సమయమునకు తగినట్లుగా నా పని సాధించుకొనుట మంచిది. అలా అనుకుని దేవదానవులకు కూడా గెలవరాని ఆ లంకాపురమునందలి భద్రతా విధానములను చూసి ఇంకనూ ఇట్లు తలచెను.
దుర్మార్గుడైన రావణుని కంటబడకుండా ఏ ఉపాయముతో సీతాదేవిని చూడగలను? రాముని కార్యము నా వలన చెడిపోకుండా ఒంటరిగానున్న సీతను నేనెట్లు కనుగొనవలెను? వివేకములేని దూత వలన కాగల కార్యములు కూడా దేశకాల వైపరీత్యము నొంది సూర్యోదయముతో చీకట్ల వలె నశించును. కొందరు దూతలు తాము పండితులు కాకపోయినను పండితులమనుకొందురు. అట్టివారు మంచి చెడ్డ ఆలోచించి పెద్దలు నిశ్చయించిన కార్యములను కూడా తమ అవివేకముచే చెడగొట్టుదురు. నా వలన కార్యము చెడకుండా సాగుటెట్లు? అవివేకము నా దరి చేరకుండా నేను ప్రవర్తించుటెట్లు? ఈ సాగర లంఘనము వృథా కాకుండా సఫలమగుటెట్లు? నేను రాక్షసుల కంటబడినచో రావణ సంహారము చేయబూనిన రాముని ప్రయత్నమంతయు వ్యర్థమగును. ఇక్కడ చూడగా వారికి తెలియకుండా రాక్షస రూపంతో గాని మరొక రూపంతో గాని తిరుగుటకు తావున్నట్లు కనిపింపదు. రాక్షసులకు తెలియకుండా ఇక్కడ నేమియూ జరగదు. కనీసము వాయువు కూడా వారికి తెలియకుండా వీచడనుకొందును. ఇప్పుడిట్లు నా నిజ రూపములో కొంతసేపున్నచో వీరు నన్ను పట్టుకుని చంపుదురు. రాముని కార్యము కూడా చెడిపోవును. అందుచేత నేను రామకార్యమును పాలితమైన ఈ లంకలో రాత్రివేళ ప్రవేశించి ప్రతి భవనములోనూ వెతికి సీతాదేవిని కనుకొందును అని ఆలోచించి సీతను చూడవలెనను తొందరయున్నను అతడు ప్రొద్దు కృంకుటకై నిరీక్షించెను. ప్రొద్దు కృంగిన తరువాత మరుతాత్మజుడు తన దేహమును మార్జాల ప్రయాణములో కుదించుకుని అద్భుత రూపుడై కనిపించెను. ప్రదోషకాలము దాటగానే హనుమ కొండపై నుండి దిగి విశాలమైన రాజమార్గములు గల అందమైన ఆ లంకలో ప్రవేశించెను. బంగారు స్తంభములతోనూ కిటికీలతోనూ 8 అంతస్తులున్న మేడలు గల లంకలో అతడు ప్రవేశించెను. స్ఫటికములు, వైఢూర్యములు, ముత్యాలు కలిసిన బంగారముతో గచ్చులు చేయుబడి ఉన్నవి. అటువంటి గచ్చు నేలలతో ఆ రాక్షసుల భవనములు మెరియుచుండెను. రాక్షసుల ఇండ్లు చిత్ర విచిత్రములైన లతలు కలిగిన బంగారు సింహద్వారములు గలవై అందమైన ఆ లంకానగరమున ఇంకనూ శోభ తెచ్చుచున్నవి. సీతను చూడవలెనన్న తొందరలోనున్న మారుతి ఊహింపలేనంత అద్భుత రూపము గల లంకను జూచి ఆనందపడెను. వెంటనే ఇంత రక్షణ గల లంకలో తాను వచ్చిన పని ఎట్లు నెరవేరునో అని విషాదమును కూడా పొందెను.
తెల్లవేసిన తెల్లని గోపురములతోనూ బంగారు ద్వారములతోనూ ప్రకాశించుచు రావణుని బాహుబలము చేత రక్షింపబడుచు మహాబలులైన రాక్షసులతో కూడిన లంకను జూచి హనుమంతుడు హర్షవిషాదముల నొందెను. హనుమంతునకు తాను కూడా సహాయపడదలచి చంద్రుడు లోకమంతయు వెన్నెలలతో నింపుచు అనేక కిరణములు గలవాడై తారకలతో ఉదయించెను. శంఖముల వలెను, పాలవలెను, తామరతూడు వలెను తెల్లగా నుండి ఆకాశమనెడి సరస్సులో హంసవలె ఉదయించుచున్న చంద్రుని హనుమంతుడు దర్శించెను. ఇది శ్రీ వాల్మీకి రామాయణంలో సుందరకాండములోని ద్వితీయ సర్గము సంపూర్ణమైనది. తరువాతి వీడియోలో మనం మూడవ సర్గం గురించి తెలుసుకుందాం. మూడవ సర్గములో లంకిని హనుమంతుడు నడ్డగించుట, అతని గ్రుద్దుతో శరీరము పట్టు జారిపోగా ఆమె కింద పడి అతనితో తాను లంకాపురాది దేవతననియు వానరుని చేతిలో ఓడుదవని బ్రహ్మ చెప్పిననియు చెప్పి లంకలో స్వేచ్ఛగా తిరిగి సీతను వెతుకుట. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. జై శ్రీరామని కామెంట్ చేయండి.